నమస్తే, welcome to journalist Srinu. ఓ ప్రధాన పత్రిక ఒక కథనాన్ని రాసింది. ఆ కథనం సారాంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి భార్య భారతి రెడ్డి కొద్ది రోజులుగా ఇంటర్నల్గా ముఖ్య నాయకులందరితో కూడా సమావేశం అవుతున్నారని, కొన్ని రాజకీయ చర్చల్లో పాల్గొంటున్నారని. గతంలో మనం చూస్తే మన భారతీ రెడ్డి ఎప్పుడు కూడా ఇంతవరకు ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. అంటే రాజకీయాల్లో ఎక్కడా కూడా ఆమె ప్రమేయం కానీ ఆ పాత్ర కానీ లేదు. అంటే ఆమె చాలా కాలంగా వాళ్ళ కుటుంబ సభ్యులు రాజకీయాల్లో ఉంటే ప్రచారాలకు కావచ్చు, ఇతర అంశాల్లో తిరిగారు. సేమ్ టైము ఫ్యామిలీ మెంబర్గా జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పటి నుంచి ఆవిడ ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే అంతవరకు మాత్రమే తప్ప ఇప్పుడు కూడా అవి ఈ రాజకీయ సమావేశాల్లో పాల్గొనటం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తో పాటు ఈక్వల్గా రాజకీయ అంశాలని చర్చించడం, లేదంటే ముఖ్య నాయకులతో సమావేశాలు అవటాలు, ఇవన్నీ ఇంటర్నల్గా ఎప్పుడు ఆవిడ చేయలేదు. సో ఇప్పుడు ఇంటర్నల్గా తాడేపల్లి వాళ్ళ నివాసంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఆవిడ కూడా ఇప్పుడు ప్రజెంట్ పార్టిసిపేట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ముఖ్య నాయకులందరితో కూడా సమావేశం అవుతున్నారని. సో దీని వెనకాల కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఎందుకు ఇన్నేళ్ళు అంటే ఇంతకాలంగా ఆవిడ తెర వెనక ఉన్న ఆవిడ ఇప్పుడు తెర ముందుకు రావడం గల కారణం ఏంటి? రాజకీయ అంశాలలో ఆవిడెందుకు, నాయకులతో ఆవిడెందుకు సమావేశం అవుతున్నారంటే, దాదాపుగా ఈడీ ఆంధ్రప్రదేశ్ అంటే ఈడీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ దర్యాప్తు చేస్తుంది అన్నప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్టు అనే దాని మీద కూడా ప్రధానంగా పెద్ద చర్చ నడుస్తుంది. అంటే లిక్కర్ స్కాములో జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు అనే విధంగా చర్చ నడుస్తుంది. ఒక దాదాపుగా దానికి సంబంధించి ఈ లిక్కర్ స్కామ్లో అరెస్టు ఉంటుంది అనేది కన్ఫర్మ్ అయ్యి ఉండొచ్చు మేబీ. ఎందుకంటే ఇప్పటివరకు లిక్కర్ స్కామ్కి సంబంధించి జరిగినటువంటి ప్రతి కేసుల్లోనూ, ఆ లిక్కర్ కేసుల్లో, ఆ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరు కూడా అరెస్ట్ అయ్యారు. మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎగ్జాంపుల్గా చూసినా అందులో అప్పుడు సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ కాక తప్పలేదు. అప్పుడు పొజిషన్లో ఉన్నటువంటి ఆ ఎక్సైజ్ శాఖ మంత్రి అరెస్ట్ కాక తప్పలేదు. సో వీళ్ళంతా కూడా ఏంటంటే లిక్కర్ స్కామ్కి వచ్చేపాటికి అరెస్ట్ అయితే మినహాయింపు లేదు. ఎందుకంటే అది 100 కోట్ల లిక్కర్ స్కామే. ఇక్కడ దాదాపు చూస్తే 3,500 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ కాబట్టి ఈ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్టు కాడు అని చెప్పడానికి ఛాన్సే లేదు. కాబట్టి 100కి 100% లిక్కర్ కేసులో ఇరుక్కున్న వాళ్ళు ఎవరైనా సరే అరెస్టులు తప్పదు అనే విధంగా బీజేపీ సంకేతాలు పంపిస్తూ ఉంది. సరే, ఈడీ దర్యాప్తు అంటే ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి లిక్కర్ కేసులు కావచ్చు, గతంలో ఈడీ చేసినటువంటి అంటే బీజేపీ ప్రభుత్వంలో ఈడీ చేసినటువంటి దర్యాప్తులన్నింటిలో కూడా దాదాపుగా ఈ కేసులన్నింటిలో కూడా ఏది ఈ మనీ అంశాలకు సంబంధించి ఈ మనీ ట్రయల్కి సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కంపల్సరీ కూడా ఇప్పటివరకు ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళందరూ కూడా అరెస్ట్ కాకైతే తప్పలేదు. మరి సేమ్ ఇప్పుడు ఈడీనే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కూడా దర్యాప్తు చేస్తుంది అని ప్రచారం మొదలైన తర్వాత నిన్నటిదాకా తెర వెనకాల ఉన్నటువంటి భారతీరెడ్డి ఇప్పుడు తెర ముందుకు వచ్చి డైరెక్ట్గా రాజకీయాలు చేస్తున్నారు. అంటే నాయకులతో మంతనాలు జరుపుతున్నారని, సేమ్ టైము నాయకులతో సమావేశం అవటం, అంటే హై స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్య నాయకులతో సమావేశం అవుతూ ఉన్నారు. ఆ దిగువ ఉన్న నాయకులతో పాటు కొంతమందికి ఫోన్ కాంటాక్ట్లో ఉంటున్నారని, ఆ తర్వాత కొంచెం దిగువలో ఉన్న నాయకులతో పాటు ఈ ముఖ్య నాయకుల్ని తో సమావేశాలు ఏర్పాటు చేయాలన్నట్టుగా కూడా ఆవిడ చర్చలు జరుపుతారని తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రధానంగా Jaganmohan Reddy party, YSRCP party ఏదైతే ఉందో ఆయన అరెస్ట్ అయితే కనుక ఇప్పుడు ఆ పార్టీని నడిపేదానికి ఎవరున్నారు అనే దాని మీద $1 మిలియన్ ప్రశ్న ఉంది. అంటే ఎవరున్నారు ఇప్పుడు ఆ పార్టీలో పెద్ద తలకాయగా ఉండి పార్టీని నడపగలిగిన వాళ్ళు ఎవరున్నారు, లేదా జగన్మోహన్ రెడ్డి మాదిరిగా ఆ పార్టీని నడపగలిగిన వాళ్ళు ఎవరున్నారు అంటే, అయితే జగన్మోహన్ రెడ్డి గతంలో అరెస్ట్ అయినప్పుడు పాదయాత్ర లేదంటే పాదయాత్ర ఓదార్పు యాత్ర చేసినట్టు విజయమ్మలాగా షర్మిలలాగా కాళ్ళకి చక్రాలు కట్టుకుని మరీ తిరిగి చెయ్యాలి. అంటే అంత పెద్ద ఎత్తున ప్రజల్లో తిరిగి చేయాలి. మరి ఆ మాదిరి నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే పార్టీని అంత కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అంత మోసే నాయకులు ఇప్పుడు ప్రస్తుతానికి వైసీపీలో ఉన్నారా అంటే దాదాపుగా లేరని చెప్పాలి. సో ఇక మిగిలింది ఎవరు అంటే ఆయన తర్వాత ఆ పార్టీని లీడ్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంది అంటే కొన్ని కుటుంబ కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల విజయం కూడా దూరం ఉంటుంది. ఇక మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా వాళ్ళు ప్రజల్లోకి అంత వెళ్ళలేరు. ఇక మిగిలింది ఎవరంటే భారతి. భారతి ఉంది కాబట్టి ఇప్పుడు పార్టీ సంస్థాగత విషయాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఆవిడ చర్చ జరుపుతుంది. ఎందుకంటే ఈ చర్చ జరపటం వల్ల రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కనుక ఇత కార్యక్రమం పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, పార్టీకి సంబంధించిన పోరాట అంశాలకు సంబంధించినట్టు కావచ్చు. ఎందుకంటే మనం చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు చూసాం, అప్పటి వరకు రాజకీయాలకి దూరంగా ఉన్నటువంటి భువనేశ్వరి ఒక్కసారిగా రాజమండ్రి రావటం, అక్కడే ఉండడం, చాలామంది మహిళలతో సమావేశాలు అవటాలు, నిరసనలు తెలియజేసేటువంటి క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆవిడ న్యాయం గెలవాలంటూ చేసినటువంటి ఈ యాత్రలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే పొలిటికల్ సెక్టార్లో మైలేజ్ పెంచే అంశాలు. సో అంటే ఇప్పుడు ఆ మాదిరిగానే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇంట్లో కూర్చుంటే ఆ పార్టీ నడవదు, ఆ పార్టీని నడిపే వాళ్ళు లేరు. ఎందుకంటే క్యాడర్ లేదు, ముందు క్యాడరు కాని రావట్లేదు. ఉన్న క్యాడర్ అంతా కూడా కేసులు ఇరుక్కుని ఉన్నారు. కేసులు ఇరుక్కుని ఉన్నట్టే కొద్దిమంది ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఇప్పుడు ఈ పార్టీని భుజాల మీద వేసుకుని, జగన్మోహన్ రెడ్డిని భుజాల మీద వేసుకుని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఏ బొత్స లాంటి వాళ్ళకో సీనియర్ నాయకులు ఉన్నప్పుడు కూడా లేదు. సో ఆ స్ఫూర్తి కనిపించట్లా ముందు. అంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీలో ఉండేటువంటి స్ఫూర్తి ఇక్కడ కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు అరెస్ట్ అయినటువంటి పరిస్థితులు ఇప్పుడు కాని రావట్లేదు. కాబట్టి మిగిలింది ఏంటి అంటే భారతి ఆ పార్టీని నడుపుతూ కార్యకర్తల్లో ఆమె ప్రత్యక్షంగా కార్యకర్తల్లోకి వెళ్ళటం, వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు మీద ఏదైనా పోరాటాలు చేయాలనుకున్నప్పుడు ఇక అరెస్టుని ఉద్దేశించి అక్రమ అరెస్టు అనో, సక్రమ అరెస్ట్ అనో, అన్యాయం అరెస్ట్ అనో ఇక ఏదోటి చెప్తారు. కాబట్టి కామన్గా ఆ విధంగా ఆవిడ ఫైట్ చేయాలనుకున్నా, సో ఆవిడకి మిగిలింది ఏంటంటే నాయకులతో ముందు ఆవిడ సమావేశం అవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఆంధ్రప్రదేశ్లో లేదు అనేది కూడా ఒక వాదన నడుస్తుంది. లేదు, జగన్ వీడియో వచ్చిన తర్వాత అరెస్ట్ కాకుండా ఉండటానికి దేశం మొత్తం ఒక న్యాయం రూలును లిక్కర్ కేసుల్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక రూల్ ఉంటుందా అనేది మేధావులు చర్చిస్తున్నారు. కాబట్టి ఎందుకంటే అబాసుపాలు అవ్వకుండా ఉండడానికైనా ఈడీ బీజేపీతో స్వచ్ఛందంగా దర్యాప్తు చేసినా అరెస్టు చేయాల్సిందే. మరి అరెస్టు తర్వాత పరిణామాలు మారుతున్నప్పుడు మరి ఆ కుటుంబంలో ఇప్పుడు ఆ పార్టీని మోసేవాళ్ళు లేనప్పుడు భారతీనే ఆ పార్టీని భుజస్కంధాల మీద మొయ్యాలి. ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఎవరో కూడా అంత ఎఫర్ట్ పెట్టలేరు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో షర్మిల విజయమ్మ పెట్టినంత ఎఫర్ట్ పెట్టలేరు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలకి ఇసుగుపోయి కొంతమంది దూరంగా ఉంటే భవిష్యత్తు రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని, రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇంకొంతమంది దూరంగా ఉన్నారు. అసలు ఇప్పుడు అవసరం వచ్చిందా, ఇప్పుడు ఎందుకు వచ్చిందా ఈ ఆపసోపాలు మనకి అనవసరంగా ఆ ఊబిలో దిగటం ఎందుకు, అనవసరమైన కేసులు పెట్టించుకుని ఇబ్బందులు పడటం ఎందుకని ఇంకొంతమంది దూరంగా ఉంటారు. ఏమైనప్పుడు కూడా చాలామంది దూరంగా పార్టీకి ఉన్నారు కాబట్టి క్యాడర్ కనిపించినప్పుడు వాళ్ళే ఒక క్యాడర్గా మారాలనుకోవడం, విజయం ఒక క్యాడర్గా మారాలనుకోవడం, కార్యకర్తను బలోపేతం చేసుకోవడం, మిగిలిన నాయకులను బలోపేతం చేసుకోవడం, అరెస్టు తర్వాత ఆమె చేయాల్సినటువంటి పోరాటాలకి ఆవిడ మొత్తం రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైనప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్టు తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి భారతి వచ్చేటువంటి అవకాశం ఉంది.